జై బాలయ్య. కోకోకోలా పెప్సీ బాబాయ్ వాళ్ళ సెక్సీ.
ఈరోజు మనమైతే ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఉన్నాము. తెలుగు అది టాలీవుడ్లో రీ రిలీజుల ట్రెండ్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ప్రతి సినిమా రీ రిలీజ్ కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. అండ్ అలాగే ఫ్యాన్స్ కూడా ఎంతో చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు. అప్పటి సినిమాలను మళ్ళీ గుర్తు చేసుకుంటూ అప్పటి అనుభూతులను కూడా పొందుతూ ఉన్నారు. అయితే ప్రజెంట్ ఈ రోజు అయితే బాలయ్య బాబు గారి సినిమా aditya 369 అయితే మళ్ళీ రీ రిలీజ్కి వచ్చేసింది. ఫ్యాన్స్లో బాలయ్య బాబు ఫ్యాన్స్ వేరయ్యా అనే మాట ఖచ్చితంగా నిజం చేస్తారు బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎప్పుడు కూడా. అది కూడా aditya 369 అనేది ఒక స్పెషల్ మూవీ అన్నమాట. బాలయ్య బాబు కెరీర్లో కావచ్చు, బాలయ్య బాబు ఫ్యాన్స్ కావచ్చు, ఒక స్పెషల్ ట్రెండింగ్ మూవీ, ఎప్పటికీ కూడా ఆల్వేస్ ట్రెండింగ్లో ఉండే మూవీ aditya 369. మరి ఆ సినిమా ఈరోజు రీ రిలీజ్కి వచ్చింది. ఐమాక్స్ దగ్గర అయితే ప్రత్యేకంగా అప్పట్లో ఆ సినిమాలో ఉన్న టైం మిషన్ని కూడా మనకి ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. చూడొచ్చు, మనం టైం మిషన్లోకి వెళ్దాము. సో ఇది టైం మిషన్ అనమాట. సో బాలయ్య బాబా మజాకా. సో చూసారు కదా, అప్పటి ట్రెండ్ని ఇప్పటి జనరేషన్కి చూపించాలనే విధంగా అప్పుడు టైం మిషన్ గురించి ఎంత ఫేమస్ అయిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. టైం మిషన్ని కూడా ఇక్కడ అరేంజ్ చేసేసారు. వచ్చిన వాళ్ళు కూడా సినిమాని ఎంజాయ్ చేయడమే కాదు, ఇక్కడ ఉన్న ఈ ఎక్విప్మెంట్ని, ఈ టైం మిషన్ని కూడా చూసి ఎంతో ఇష్టంగా సెల్ఫీలు దిగడం కానీ ఇక్కడ ఒక ఫోటో గ్యాలరీనే పెట్టేస్తున్నారనమాట. సో మనం చూడొచ్చు, ప్రత్యేకించి సినిమాలో టైం మిషన్ ఎలాగైతే హైలైట్గా చూపించారో ఏమాత్రం తీసిపోకుండా ఇక్కడ టైం మిషన్ని అరేంజ్ చేశారు. ఒక ప్రత్యేకమైన ఫీలింగ్ని అయితే ఫ్యాన్స్కి అండ్ సినిమా చూడడానికి వచ్చిన ఆడియన్స్కి కూడా కలగజేయడం జరుగుతుంది. సో టోటల్గా చూసుకున్నట్లయితే మనం బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తూ ఉన్న మూవీ aditya 369 అనమాట. రీ రిలీజ్ ట్రెండ్లో ప్రత్యేకించి Aditya 369కి ఉన్న ట్రెండే వేరయ్యా అన్నట్లుగా చూపిస్తున్నారు ఫ్యాన్స్ కూడా. రీ రిలీజ్ అయిన వెంటనే ముందుగానే ప్రీ బుకింగ్స్ అవ్వడము అండ్ అలాగే మరికొద్దిసేపట్లో సినిమా చూసి కూడా బాలయ్య బాబు ఫ్యాన్స్ బయటకు వస్తారు. అండ్ కొంతమంది కొన్ని జనరేషన్ 90s కిడ్స్లో చాలామంది సినిమాకి అప్పట్లో చాలా చిన్న ఏజ్లో ఉండి సినిమా అంటే ఏంటో ఇంకా వాళ్ళు ఊహ తెలియని వయసులో సినిమా రిలీజ్ అయిన వాళ్ళు కూడా Aditya 369ని టీవీల్లో చూసి ఇప్పుడు రీ రిలీజ్లో థియేటర్లో చూడాలి అనే ఉద్దేశంతో అయితే థియేటర్స్కి వచ్చేసారు. ప్రత్యేకించి mass fans, Balayya Babu fans అయితే వెయిట్ చేసిన సినిమా రీ రిలీజ్కి రావడంతో ఆ ఎక్స్పీరియన్స్నే కాకుండా థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చేయడమే కాకుండా ఇక్కడున్న ఈ ఎక్విప్మెంట్ టైం మిషన్ ఎక్స్పీరియన్స్ను కూడా కలుగజేయడం అనేది చాలా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. సో ఐమాక్స్ దగ్గర అయితే టైం మిషన్ కూడా ఉంచేశారు. So Balayya Babu re release trend అంటే ఎలా ఉంటుంది అనేది ఫ్యాన్స్ కూడా చూపించేస్తున్నారు. మరికొద్దిసేపట్లో ఫ్యాన్స్ కూడా వచ్చేస్తారు. సినిమా రీ రిలీజ్ అనుభూతి ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం.
అవునండి, ఇప్పుడే వెళ్ళొచ్చాను. నిజంగా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఇలాంటి సినిమా ఇప్పుడు తీయాలంటే మినిమం 3000 కోట్లు పెట్టినా కూడా ఇంత మంచి ప్రాజెక్ట్ అయితే రాదు. అసలు ఆ రాజుల కాలం సెటప్ కానీ, మళ్ళీ అడ్వాన్స్డ్గా వెళ్ళి ఇప్పుడు మనం వీడియో కాల్స్ చూస్తున్నాం మనుషుల్ని ఎలా చూడాలని చెప్పేసి. అసలు ఆ సినిమా చూసినప్పుడు అప్పట్లోనే వీడియో కాల్స్ చూపించారు. మళ్ళీ అడ్వాన్స్డ్గా మన మనసులో ఏమనుకుంటే అది బయట చెప్పేయడం కానీ, ఇంత అడ్వాన్స్డ్గా తీసిన ఆ డైరెక్టర్కి నిజంగా దండం పెట్టాలండి. నిజంగా ఓల్డ్ is gold అంటారు కదా, బాలయ్యకి నా దండం పెట్టాలండి. అలాంటి లెజెండరీ యాక్టర్ ఇలాంటి మంచి సినిమా మన పిల్లలకు చూపించారంటే అసలు తెలుస్తుంది అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు ఎవరు. నిజంగా అండి, ఒక బాహుబలి చూసినప్పుడు, ఒక కేజీఎఫ్ చూసినప్పుడు, ఒక త్రిబుల్ ఆర్ చూసినప్పుడు ఎలాగైతే ఎంజాయ్ చేశానో ఇప్పుడు ఆ రీ రిలీజ్ ఎక్స్పీరియన్స్ నాకు అలాగే అనిపించింది. అప్పట్లో నిజంగా ప్రింట్ కూడా చాలా బాగుంది. సర్లే అప్పటి సినిమా ఏం బాగుంటుంది అనుకున్నాం, కానీ నిజంగా ఒక కొత్త సినిమా చూస్తే ఏ అయితే ఎంజాయ్ చేశానో అంత ఫీల్ అనిపించిందండి. నిజంగా బాలయ్య యాక్టింగ్కి దండం పెట్టాలి. అన్ని క్యారెక్టర్లు, అసలు ఆ సాంగ్స్, ఆ బ్రేక్ డ్యాన్స్, అదేనండి.
34 ఇయర్స్ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ చేశారు కదా, మరి
రీ రిలీజ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, ప్రింట్ బాగుంది. దానికన్నా కూడా ఇలాంటి నిజంగా కాన్సెప్ట్ చాలా బాగుంది. అప్పట్లో ఇంత అడ్వాన్స్డ్గా ఇంత మంచి సినిమాని తీస్తారని నేనైతే ఊహించలేదు. సినిమాకి వచ్చిందని బెస్ట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇలాంటి సినిమాలు నిజంగా ఏదైనా ఇంకా పాత సినిమాలు ఏదైనా ఉంటే మళ్ళీ రీ రిలీజ్ చేయండి. బాలయ్యకి నమస్తం పెట్టాలి నిజంగా.
పార్ట్ 2 కోసం అడుగుతున్నారు.
అవును, నాకు తెలిసి ఇది పార్ట్ 2 బాలయ్య కొడుకు చేస్తే బాగుంటుంది, మోక్షజ్ఞ గారు.
బాలయ్య కొడుకు చేయాలని బాలయ్య ఫ్యాన్స్ అడుగుతున్నారు.
అవునండి, చేస్తే మాత్రం నిజంగా హిట్ అవుతుంది. కానీ దాన్ని క్యారీ చేసే వాళ్ళు ఎవరు? నాగశ్విన్ ఏమైనా డైరెక్షన్ చేస్తే బాగుంటుంది, లేదా రాజమౌళి గారి వల్లే అవుతుంది. బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, పిల్లలకి కన్ఫామ్గా చూపించాలి. aditya 369 మైండ్లోంచి ఇంకా పోవట్లేదు ఆ విజువల్స్. అంత అడ్వాన్స్డ్గా అప్పట్లో తీసారంటే నిజంగా దండం పెట్టాలి ఆ డైరెక్టర్కి. ఒక ముక్కలో చెప్పాలంటే జై బాలయ్య. ఊరికే అనరండి పబ్బుల కాడ జై బాలయ్య అని. ఇలాంటి అద్భుతాలు తీశాడు కాబట్టి జై బాలయ్య అంతే.
Aditya 369 re release అయితే అయింది. సో బాలయ్య బాబుకి మాస్ ఫ్యాన్స్, కల్ట్ ఫ్యాన్స్ అయితే ఉంటారు. ఇప్పుడు అదేంటి చిచ్చర పిడుగు ఫ్యాన్ అనమాట, ఒక బుల్లి ఫ్యాన్ ఉన్నాడు, రీ రిలీజ్కి వచ్చాడు. ఎలా ఉందో ఏంటో చూద్దాం. చూసావా సినిమా? ఎలా ఉంది?
చూసాను అక్క, వస్తుంది అక్క. అయితే నా ఫ్రెండ్స్తో నేను వచ్చిన ఇడికి. ఇక్కడ అయితే నాకు ఈ సినిమాలో ఎక్కువ మోస్ట్ టైం మిషన్ సీన్ అయితే బాగా నచ్చింది. కానీ ఇప్పుడు బాలయ్య మాత్రం నేను ఆ టైం మిషన్ ఎక్కితే మాత్రం ఫాస్ట్కి వెళ్తాం మేము కూడా.
ఏం నచ్చింది నీకు మొత్తం సినిమాలో?
ఇక్కడ ఆ టైం మిషన్ సీనే బాగా నచ్చింది మాకు.
నచ్చిందా? మరి ఇక్కడ టైం మిషన్ పెట్టారు కదా, వెళ్తావా?
అయితే ఎక్కుతాం. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య,
చెప్పు మరి బాలయ్యబాబు స్టైల్లో తొడగొట్టి చెప్పు.
జై బాలయ్య. కోకోకోలా పెప్సీ బాబాయ్ వాళ్ళ సెక్సీ.
ఇలాంటి మిషన్ పెట్టడం అనేది చాలా సంతోషమైన విషయం. ఇప్పటిదాకా మనం చూడలేము. మేము ఎప్పుడో చిన్నప్పుడు టీవీలో చూసినామంటే ఇప్పుడు రియల్గా మేము చూస్తున్నాం ఇది. ఇంకోటి ముందుగా మీడియా వాళ్ళకి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి చూపించడం అనేది ముందుగా ముందుగా హ్యాట్సాప్ మీరు చెప్పాలి. మేము చెప్పాలంటే ముందుగా బాలకృష్ణ యాక్టింగ్ చూస్తుంటే చాలా బాగుంది. ఇలా డబల్ రోల్ చేస్తారు, డబల్ రోల్ చాలా బాగా చేసిండు. ఇలా ఒక తరుణ్ గారు కూడా ఇలా చిన్న ఆ చిన్న ఆర్టిస్ట్గా చేసిండు, చిన్న బాబు లేక క్యారెక్టర్ కానీ హీరోయిన్ కానీ ప్రతి ఒక్కరు యాక్టర్స్ చాలా బాగా చేసిర్రు.
రీ రిలీజ్ ట్రెండ్ అనేది నడుస్తుంది, థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
అవు చాలా బాగుంది. జై జై బాలయ్య అనొచ్చు. ప్రతి ఒక్కరు చూసినా కూడా ఎంజాయ్ చేస్తారు. అసలు ఇలాంటి సినిమా మనం స్క్రీన్ మీద చూస్తుంటే అదొక చాలా సంతోషమైన విషయం. ఇంతవరకు మనం చూడకుండా అంత మనం చూస్తుంటే ఒక ఫీలింగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ గుర్రం రీజింగ్ కానీ, ఎందుకంటే బాల లైట్ మిషన్ కానీ, అలా లైట్ మిషన్లో మొత్తం మాయమైనప్పుడు ఆ సీన్ చూస్తుంటే చాలా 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 సర్ప్రైజింగ్ ఉంటుంది. అలా సుత్తివేలు గారు, బాలకృష్ణ గారు, హీరోయిన్ గారు అలా తిరిగి ఈ మిషన్లోనే తిరిగి అలా ఎక్కడో ఏదో లోకానికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ లోకంలో మళ్ళీ చదువుకున్న పుస్తకాలు ఏవేవి ఉంటాయో మళ్ళీ అక్కడ రియల్గా కూడా ఉంటాయి బాలకృష్ణ గారి కథల. ఆ సీన్ చూసినా మాత్రం చాలా మనకు ఒక బూస్ బౌన్స్ వస్తాయి. అంటే ప్రతి సీన్ చూసినా కూడా ఇంకా సత్యనారాయణ క్యారెక్టర్ కానీ ప్రతి ఒక్క క్యారెక్టర్స్ చాలా మంది బాగున్నాయి ఇలా. అంటే ఎక్కడ చూసినా మనకు బోరింగ్ ఉండదు. స్క్రీన్ ప్లే చూస్తుంటే మాత్రం చాలా అదిరిపోయింది సినిమా.
బాలయ్య బాబుకి ఏం చెప్తారు?
సార్ బాలకృష్ణ గారు చెప్పేది ఏం లేదు సార్, చాలా చాలా సంతోషపడ్డాం. 2 కోసం చాలా వెయిటింగ్ చేస్తున్నాం. ఇంకొకటి మేము చాలా సంతోషపడింది ఏంటంటే ఈ మిషన్ చూసినామంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఇలాంటి మిషన్ మేము మళ్ళీ చూస్తామో చూడేమో మా లైఫ్లో చూసినాం, చాలా హ్యాపీ అయినాం. సెకండ్ పార్ట్ రావాలి, అది కూడా అదే డైరెక్టర్ గారు తీయకుండా మళ్ళీ వేరే డైరెక్టర్ కొత్త డైరెక్టర్ తీయాలి. ఈ సినిమా మాత్రం మళ్ళీ సెకండ్ పార్ట్ కోసం ఎదురు చూస్తున్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య, సూపర్.
మేము మళ్ళీ చిన్నప్పుడు ఎప్పుడైతే చూశాను మూవీ ఇది, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. మెయిన్ ఈ టైం మిషన్ అనేది ఇంపార్టెంట్ ఇందులో ఉంటుంది. సో మళ్ళీ మా ఓల్డెన్ డేస్ అంటే మేము చెడ్డీలు వేసుకున్న టైంలో చూసినాం, ఇప్పుడు ప్యాంట్లు వేసుకుంటున్నాం అంతే.
అప్పుడు క్వాలిటీ ఇప్పుడు క్వాలిటీకి డిఫరెంట్ ఏమైనా చూపించగలిగారా?
క్వాలిటీ అంటే ఇప్పుడు ఎంతకన్నా పిక్చరైజేషన్ మారుతుంది కదా టెక్నాలజీ వల్ల. సో అలా అని డిఫరెన్స్ ఉంటుంది.
ఏది మళ్ళీ రీ రిలీజ్ రూపంలో మీరు చూసిన తర్వాత మీకు ఏది బాగా గుర్తొచ్చింది అప్పట్లో?
అప్పట్లో పాతది పాతదే కదా, ఎంతకన్నా చైల్డ్హుడ్ మెమరీస్. ఫర్ ఎగ్జాంపుల్ నేను అప్పట్లో అడిగింది ఏమన్నా రీకలెక్ట్ చేసుకొని చెప్పగలుగుతా, కానీ ఇప్పుడు నుంచి ఇంకో 20 ఇయర్స్ తర్వాత నేను అంతా ఉండదు కదా మనకి. ఏంటంటే అదొక ఇంప్రింట్ ఉంటుంది. ఆ బాలయ్య అంటే ఎన్టీ రామారావు కొడుకు. అప్పట్లో ఈ సినిమా వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారిది ఒక పేరు, ఒక హోదా, Balayya chief minister son and ex actor son అంటే బాలయ్య గారికి ఒక ఇంప్రెషన్ ఉండే. సో అలా ఆ మూవీ అప్పుడు మంచి మెమరీస్ ఉండే.
ఈ సినిమాలో టైం మిషన్ అనేది మేజర్ రోల్ ప్లే చేసింది.
ఇప్పుడు అవునండి,
సో ఇక్కడ కూడా పెట్టారు. సో టైం మిషన్ చూసినప్పుడు ఎలా
చూపడం పాత సినిమా అదే గుర్తొస్తుంది మాకు. ఇప్పుడు చూడంగానే కొంచెం మనసు అనిపించింది, మేము మళ్ళీ ఓల్డ్ మెమరీస్కి వెళ్ళిపోయాము.
బాలయ్య బాబుకి ఏం చెప్తారు సినిమా చూసాక?
Part 2 awaiting. Hopefully 300 rupees ticket కాకముందు 200 ఉన్నప్పుడు తీయండి మాకు, సో that మళ్ళీ మీరు మైమాక్స్ బాలయ్య గారు మళ్ళీ రీ రిలీజ్ 2 అయింది, ఇప్పుడు సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్లో ఉన్నాం మేము.
బాలయ్య బాబు ఎస్, aditya 369 ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేసిన రీ రిలీజ్ అయితే ఇప్పుడు జరిగిపోయింది. సో ఫ్యాన్స్ కూడా ఇంకా వస్తున్నారు, ఆల్రెడీ చూసి వెళ్ళిన వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ వాళ్ళు మెయిన్గా అట్రాక్ట్ అవుతున్న పాయింట్ టైం మిషన్. ఆ టైం మిషన్ కూడా మరొకసారి గుర్తు చేసుకునే విధంగా ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ వాళ్ళు కూడా ప్లే చేశారు. సో రీ రిలీజ్ ట్రెండ్లు ఎప్పుడు ట్రెండ్ అవుతున్న టైంలో ఇప్పుడు ఫ్యాన్స్కి, అది కూడా బాలయ్య బాబు ఫ్యాన్స్కి aditya 369 re release చేయడం వల్ల సో వాళ్ళు ఒక I feast లాగా అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అప్పట్లో చూడలేని వాళ్ళు, అండ్ అలాగే చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు, అండ్ అలాగే అప్పట్లో సినిమా చూసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ చూస్తూ వీళ్ళందరూ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఒక మంచి సినిమానైతే మళ్ళీ మేము చూసాము, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చూసాము. ఈ సమ్మర్లో మాకు ఒక కాస్త ఉపశమనం కలిగేలాగా బాలయ్య బాబు థియేటర్స్లోకి వచ్చేసారు. ఖచ్చితంగా బాలయ్య బాబు aditya 369 అయితే ఖచ్చితంగా చూస్తాము, చూసాము. ఇలా ఎన్ని సినిమాలు చేసినా మేము బాలయ్య బాబుతో ఉంటాము అని కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు. అండ్ అలాగే మెయిన్గా అందరూ చెప్తున్న మాట ఏంటంటే aditya 369 పార్ట్ 2 అయితే మాకు రావాలి అని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో ఇది aditya 369 re release public talk.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.